హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra TUV 300 T8 variant అయితే తీసుకురావడం జరిగిందండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కూడా కార్ బజార్ అయితే ఉందండి. అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కార్లు అమ్ముతాను. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా అక్కడ తీసుకొస్తే నేను అమ్మి పెడతానండి. ఒక 20 రోజులు అక్కడ, ఒక 20 రోజులు ఇక్కడ ఉండటం అయితే జరిగిందండి. Mahindra TUV 300 T8 top end variant అండి. ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 93,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car. Delhi, హర్యానాలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. 7 సీటర్ కార్ అండి. 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 17 నుంచి 18 పక్క అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయండి. 7 సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ కూడా ఒక 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ ఢిల్లీలో 4,80,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది. 4,80,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్, 2017 మంచి రేట్లో అయితే ఉందండి. డిజైర్ 2017 ఢిల్లీలో 4,80,000 అయితే ఉంది. మీకు 7 సీటర్ వస్తుంది. మైలేజ్ అయితే మంచి మైలేజ్ వచ్చింది. అనంతపురం, కడప, కర్నూలు, రాయచోటి అటు సైడ్ అయితే ఈ కార్లు బాగా కొనుక్కుంటారు. ఎందుకంటే అటు ఉన్నటువంటి రోడ్లకు కానీ అక్కడ ఎక్కువ ఇష్టపడతారండి ఈ కార్ని. అటు సైడ్ చూడొచ్చు, బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఒకటి రెండు. అలాగే టైర్స్ ఒక 50% అయితే ఉన్నాయండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లకు చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద రేంజ్ కూడా పెట్టలేదు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో ఒక 50% టైర్స్ ఉన్నాయండి. 50% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే 50% టైర్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ 90-100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 93,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. కారుకి ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. ABS anti lock braking system అయితే ఉంది. మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. కొద్దిగా బయట నాయిస్ అయితే వస్తుంది, ఆ లారీకి సంబంధించిన నాయిస్ అయితే వస్తుంది. ఈ కారు ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2017 కారు, 93,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, insurance ఉంది, 2 కీస్ ఉన్నాయి. 4,80,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.